Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడూ తాగే టీ కాకుండా ఈసారి ఇలా టేస్టీగా మసాలా టీ అయితే ట్రై చేయండి. చల్లటి వాతావరణంలో వేడివేడిగా మసాలా టీ అయితే సూపర్ ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోనే వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అందులోనే రెండు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు, రెండు మూడు ముక్కలు దాల్చిన చెక్క, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని తురిమి ఆ వాటర్లో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోండి. మరిగించుకోవడం వల్ల ఇప్పుడు మనం వేసిన దినుసుల్లో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అంతా కూడా వాటర్లోకి రిలీజ్ అవుతుంది. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో మీరు డైలీ ఏ టీ పౌడర్ అయితే వాడతారో ఆ tea powder one and half spoon వరకు యాడ్ చేసుకోండి. మరొక టూ మినిట్స్ మరిగించుకున్న తర్వాత అందులోనే మీకు టేస్ట్కి సరిపడినంత షుగర్ని కూడా యాడ్ చేసుకొని మరొక టూ మినిట్స్ మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నారో అదే గ్లాస్తో చిక్కగా ఉన్నటువంటి పాలను కూడా తీసుకొని వన్ గ్లాస్ వరకు ఈ డికాషన్లో యాడ్ చేసుకొని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి మసాలా టీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చల్లటి వాతావరణంలో వేడివేడిగా మసాలా టీ అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.